ఈ ఆలయం ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఈ ఆలయంలో పెళ్లి వయసు దాటిపోతున్న వారు, ఏదైనా కారణాల వల్ల పెళ్ళి అనుకూలించని వారు, ఇలాంటి వారందరూ ఈ ఆలయాన్ని సందర్శించుకోవడం వల్ల త్వరలో కళ్యాణం అవుతుందనేది ఇక్కడ భక్తుల నమ్మకం. కొంతమందికి అన్నీ అనుకూలంగా ఉంటాయి. మధ్య మంచి ఉద్యోగం వస్తుంది, మంచి కుటుంబ నేపథ్యం ఉంటుంది, మంచి ఆస్తి ఉంటుంది, అన్నీ మంచిగా ఉన్నా పెళ్ళి మాత్రం జరగదు. కానీ కొంతమంది పెళ్లి ప్రయత్నాలు చేసినా కూడా పెళ్ళి అంతా సెట్ అయిన తర్వాత కూడా ఏదో ఒక లోపం వల్ల ఆ పెళ్ళి క్యాన్సిల్ అవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతూ ఉంటుందంటే ఇలాంటి వారికి కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాల కారణంగానే పెళ్లి జరగకుండా ఏదో ఒక శక్తి అడ్డుపడుతూ ఉంటుంది. ఇలాంటి దుష్ట శక్తిని తొలగించుకొని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఈ తమిళనాడులోనే తిరుమణ తిరుతల సుట్రుల దేవాలయం.